ఈ నెల 10వ తేదీన మాచవరం మండలం మల్లవోలు గ్రామంలో 8 ఏళ్ల మైనర్ బాలుడు బాలాజీని డబ్బు కోసం కిడ్నాప్ చేసి హత్య చేసిన సంఘటనకు సంబంధించి మృతుడి కుటుంబ సభ్యులు మంగళవారం పిడుగురాళ్లకు వచ్చిన రూరల్ ఎస్పీ నారాయణనాయక్ను కలిసి వినతి పత్రం అందించారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఎస్పీని కోరారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ చట్టం తన పని తాను చేస్తుందని, నేరస్తులు ఎవరైనప్పటికీ శిక్షిస్తామని కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు.
మాకు 2 ఫోన్లు చేసి సంబంధం లేకుండా చంపేశాడు సార్. డబ్బులు అడిగాడు, ఇస్తానన్నాను సార్. అసలు మాట కూడా మాట్లాడలేదు. ఒక్క సెకండ్లో చంపేసేసాడు. 10 నిమిషాల్లో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చంపేసేసాడు. చూడండి సార్ ఎంత కిరాతకంగా.
ఎవరిది ఇది?
ఏ రోజు చూడలేదు సార్. డబ్బులు అడిగాడు సార్, ఇస్తానన్నా, అసలు మాట కూడా ఎదురు మాట్లాడాల. అంత సొంతగా ఉండేవాడు సార్. దాంట్లో ఇంటికాడ తిరిగే కుర్రాడు సార్. అన్యం పుణ్యం ఎరగని కుర్రగాని చేశాడు, పంపించాడు.
కొంచెం
వాళ్ళు వచ్చి నా కొడుకేడయ్యా అంటున్నారండి. ఏ మాటలే, మేము ఎంత ఇస్తావురా బాబు, నువ్వు మేము తీసురా ఇస్తావరా అంటున్నారు. సమాధానం లేకుండా 9 కల్లా అంతా చేసిపోయాను నాకు.
నువ్వు చట్టపరంగా ప్రతి దీన్ని చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ నువ్వేమి ఇది అవ్వాల్సిన పని లేదు. పడాల్సిన శిక్ష పడేటట్టుగా ఇన్వెస్టిగేషన్ చేస్తాను. నీకు స్వాంతన చేకూర్చే విధంగా, నేర్చుకునే విధంగా ఏ రోజు ఉండకుండా శభాష్ పోలీసులు బాగా చేశారు అనుకునే విధంగానే ఉంటుంది.
సార్ మాకు చాలా బాగా చేశారు సార్. కోఆపరేషన్ సార్, అందరూ సార్ మాకు సమానంగా చేశారు. ఏ రోజు లేదు సార్. నాకు ఏదో ఆశతో నాకు కూడా చెప్పుదామనే కోరిక సార్.
నీకు ఎక్కడ ఇందులో నీకు ఎక్కడ ఇది వచ్చినా కూడా నువ్వు నన్ను కలవచ్చు, లేదా డిఎస్పీని కూడా కలవచ్చు.
సార్ అందరు కోఆపరేషన్ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు సార్. ఎందులో రాజీ పడలేదు సార్. Thank you sir.